Hello, hi viewers, welcome to SH Properties. మనకి సిటీకి అతి దగ్గరలో ఒకటి 4.5 acres land సేల్కి వచ్చిందండి ఇది. సో ఇక్కడ గేట్ కనిపిస్తుంది, ఎంట్రన్స్లో ఇది గేటు. చుట్టూ ఫెన్సింగ్ ఉంటుంది. సో ఎలాంటి ప్రాబ్లం, ఎలాంటి ఎవరితో కానీ ప్రాబ్లం ఎలాంటిది ఉండదు. సో ఎప్పుడైనా మనకి చుట్టూ బౌండరీ ఫెన్సింగ్ కానీ కడీలు కానీ ఉండేలా చూసుకోవాలి, ఎందుకంటే బౌండరీస్ మెయిన్ ఇంపార్టెంట్. ఇది గెస్ట్ హౌస్, ఎప్పుడైనా విజిట్ చేయడానికి వీక్లీ కానీ మంత్లీ కానీ విజిట్ చేయడానికి గెస్ట్ హౌస్ ఇది. సో ఇంకా వర్కర్స్ ఉండడానికి కూడా ఒకటి రూమ్ సపరేట్గా ఉంది, అది ముందు వీడియోలో నేను కవర్ చేస్తాను అది. సో ఇది మ్యాంగో ట్రీ, ఇది లోపలైతే ఇంకొకటి చుట్టూ ఫెన్సింగ్ ఉంటుంది, దానికి ఆనుకొని మనకి టేకు చెట్లు ఉంటాయి. సో చుట్టూ దీనికైతే బౌండరీ లాగా టేకు చెట్లు ఉంటాయి, ప్లస్ ఫెన్సింగ్ కూడా ఉంటుంది. సో ఇవన్నీ మ్యాంగో ట్రీస్ ఇవి. దీనిలో ఒకటి బోర్ కూడా ఉంది, వాటర్కి అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. బోర్ కూడా చూపిస్తాను మీకు ముందు. బోర్ ఉంటుంది, చిల్డ్రన్ ఆడుకోవడానికి ఒకటి చిన్నగా వీళ్ళు ఒక ఫౌంటైన్ టైప్ అది కూడా పెట్టారు. అది సిట్టింగ్ ఏరియా, అది కనిపించేది రౌండ్లో. సో కొంచెం ఎవరైనా తీసుకుంటే కొంచెం దీన్ని డెవలప్ చేసుకుంటే బాగుంటుంది. సో ఇదైతే ల్యాండ్ టోటల్గా అయితే ఇది మొత్తం టోటల్గా రెడ్ సాయిల్ ఇది. వాటర్కి అయితే చుట్టుపక్కల ఉన్న వాటికి కూడా వాటర్ సోర్స్ అయితే బాగానే ఉంటుంది. మీకు చుట్టూ కూడా కవర్ చేస్తాను, మీకు ఒకసారి ఐడియా వస్తుంది. సో వాటర్కి ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. సో చుట్టూ కూడా ఒకసారి మీరు చూడొచ్చు, వాటర్కి అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. సో అక్కడ మనకు కనిపించేది బోరు, కొంచెం ముందు కూడా నీకు తీసుకెళ్ళి చూపిస్తాను ఒకసారి. సో రోడ్డు యాక్సెస్ కూడా బాగుంటుంది. ఇక్కడ నుంచి మీకు మనం రోడ్డు కూడా చూడొచ్చు. రోడ్ నుంచి మెయిన్ రోడ్ నుంచి తార్ రోడ్ నుంచి సెకండ్ బిట్ అవుతుంది. రోడ్ యాక్సెస్ కూడా చాలా బాగుంది. ఇది మనకు కనిపించేది ఇది బోరు. ఇది రేడియస్ అయితే మనకు ఒకసారి చూద్దాము. ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి ఇక్కడ వరకు 30 కిలోమీటర్స్ రేడియస్ అంతే. సో ఉప్పల్ అంటే మేజర్గా చాలా వరకు ఐడియా ఉండి ఉంటుంది అందరికీ. సో హైదరాబాద్ సిటీలో ఉన్న వారికైతే మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది. ఇంకా వరంగల్ ఆ ఏరియా నుంచి వచ్చే వాళ్ళకి కూడా కొంచెం చూసుకోండి ఎంత ఉంటుందని చెప్పేసి. వరంగల్ హైవే నుంచి అయితే ఇక్కడ వరకు 20 కిలోమీటర్స్ వస్తుంది, సారీ 10 కిలోమీటర్స్ వస్తుంది, 10-12 కిలోమీటర్స్ వస్తుంది అంతే. మన ORR Ghatkesar నుంచి అయితే ఇక్కడ వరకు 20 కిలోమీటర్స్ వస్తుంది. సో ఇది రోడ్డు, అది వచ్చి కనిపించేది ఇది రోడ్డు యాక్సెస్. అక్కడ మనకు కొంచెం ముందు కనిపిస్తుంది తార్ రోడ్ అంతే. అది అక్కడ నుంచి తార్ రోడ్ నుంచి సెకండ్ బిట్ వస్తుంది అంతే.
సో క్లియర్ టైటిల్ ఎప్పుడైనా మనము ఏదైనా ప్రాపర్టీ తీసుకునే ముందు అయితే డెఫినెట్గా అయితే నేను ప్రతి వీడియోలో నేను కవర్ చేస్తాను మ్యాక్సిమం. ఇది ఈ రూమ్, ఇది ఇంకోటి కనిపించే రూమ్, ఇది వర్కర్స్కి ఇది కనిపించే రూము. సో మనమైతే పేపర్లు అయితే డెఫినెట్గా చూసుకోవాలి. లింక్ డాక్యుమెంట్స్, పహాని, పట్టా పాస్బుక్లు అన్నీ ఉన్నాయా లేవా అని అయితే పట్టా పక్కా చూసుకున్న తర్వాతనే అడ్వాన్స్కి వెళ్ళాలండి. సేఫ్ సైడ్ ఏదైనా ఏ ప్రాపర్టీ ఇక్కడ నా దగ్గర కాకుండా ఎవరి దగ్గర తీసుకున్నప్పటికీ అయితే పేపర్ అయితే డెఫినెట్గా అయితే అన్నీ చూసుకోండి. చూసుకున్న తర్వాతనే అడ్వాన్స్ ఇవ్వండి. సో ఏమైనా ఇష్యూస్ కూడా ఉన్నాయా ల్యాండ్ బిసైడ్ అండ్ పక్కన ఎవరితోనైనా ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయి, అందుకని బౌండరీస్ అన్నీ కరెక్ట్ ఉన్నాయా లేవో ఒకసారి చూసుకొని వెళ్ళండి. ఇది మేజర్ అన్నమాట, కొందరు తెలియని కొంతమందికి తెలియదు. సో ఇలాంటి కొన్ని కొంతమంది అడిగారు కాబట్టి చెప్తున్నాను. సో ఇదండి, ఇది చుట్టుపక్కల ఏరియాలో కూడా కొంచెం వాటర్ సోర్స్ బాగానే ఉన్నాయి. సో సిటీకి చాలా దగ్గరలో ఉంది. రేటు కూడా రీజనబుల్ ఉంది. నేను డిస్క్రిప్షన్ పార్ట్లో రేటు కూడా మెన్షన్ చేస్తాను, ఎందుకంటే కొంతమంది రేటు అర్జెంట్ సేల్లో ఉన్న వాళ్ళు చేంజ్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళు చేంజ్ చేసినప్పుడు ఇక్కడ ఉన్న డిస్క్రిప్షన్ పార్ట్లో ఈజీగా చేంజ్ చేయవచ్చు, మళ్ళీ వాయిస్ ఇవ్వకుండా. సో అది మనకు రోడ్డు కనిపిస్తుంది క్లియర్ కట్గా. ఇప్పుడు చూడండి, అది రోడ్డు. సో ఈ పక్కన కూడా కొన్ని సేల్కు ఉన్నాయి, 2 acres, ఈ 2 to 4 acres వరకు ఇంకా సేల్కు ఉన్నాయి. ఇంకా ఫర్దర్గా కావాలనుకుంటే కూడా ఉన్నాయి. సో ఇది కొంచెం ఎల్ షేప్ వస్తుంది, ఇదైతే ఈ పార్ట్ ఇలా కొంచెం ఇక్కడ ఎల్ షేప్ ఉంటుంది. ఇది బాటలు కూడా రెండు ఉంటాయి, అటు ముందుకు ఒక బాట ఉంటుంది, అది కనిపించేది ముందు అక్కడ నుంచి వస్తుంది, అక్కడ ముందు బాట వస్తుంది. ఇక్కడ మనం చూసింది ఇది మేజర్గా మెయిన్ బాట ఇది. సో రెండు ఉంటాయి బాటలు. సో వేకైతే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. సో ల్యాండ్ బాగుంది. ఒకవేళ ఎవరైనా తీసుకున్నప్పటికీ కూడా కొంచెం ట్రీస్ తక్కువ ఉన్నాయి కాబట్టి మళ్ళీ కొన్ని ట్రీస్ తెచ్చి ఇన్స్టాల్ చేయాల్సి వస్తుంది. ఇది మనకైతే ఉండేది విలేజ్. నేను టోటల్గా ఎక్కడ ఉంది ఏంటి అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో చెప్తాను. ఇదైతే మైలారం విలేజ్లో ఉంటుంది ఇది తోట అయితే. మనకి ఎక్కడ వస్తుందంటే GHATKESAR దగ్గరలో వస్తుంది ఇది. సో సిటీకి చాలా నియర్ బై ఉంటుంది. ఒక మోస్ట్లీ మనం హైదరాబాద్ ఏ ఏరియా నుంచి వచ్చినా కూడా ఒక 1 అవర్ జర్నీ మోస్ట్లీ, లోపల ఉన్నా కూడా ఒక 1 అవర్ జర్నీ, అంతకుమించి అయితే పట్టదు. ఇక్కడ దగ్గరలో ఇది నియర్ బై ఉన్న వరకు హాఫ్ అన్ అవర్ జర్నీ. So ఆడ వరకు రోడ్ యాక్సెస్ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది. సో ఒకసారి క్లోజ్అప్లో కూడా చూద్దాము ఇది ఫామ్ హౌస్ ఎలా ఉంది అని చెప్పేసి. ఇది గెస్ట్ హౌస్, ఇది మనం చూసేది. So one more thing guys, ఇంకా మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఎవరికైనా మేము ఇలాంటి ప్రాపర్టీస్ లైక్ హౌసెస్, విల్లాస్, ఏదైనా ల్యాండ్ రిలేటెడ్ ఏమైనా కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా మాకు అప్రోచ్ అవ్వండి, సర్వీస్ అయితే ప్రొవైడ్ చేస్తాము. ఇది నేను చెప్పాను కదా, ఇది కొంచెం ఫౌంటైన్ టైప్ ఇలా ఉంది.
So if you have any doubts and any clarification, if you need any documents, give a call to us. So thank you for your support. Thank you for watching. Thanks once again. Thank you all. We'll meet in the next video. Until then, bye bye guys.